లోక్సభ సాధారణ ఎన్నికలను పురస్కరించుకుని 17 ఖమ్మం పార్లమెంట్ నియోజకవర్గానికి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా రామసాయం రఘురాం రెడ్డి RRR గురువారం నామినేషన్ దాఖలు చేశారు. తొలుత ఖమ్మం నగరం అంతా కాంగ్రెస్ పార్టీ జెండాలతో కార్యకర్తలు భారీ వాహనాలతో ఖమ్మం నగరమంతా జనసంద్రమైంది. కాంగ్రెస్ ప్రభంజనం RRR rally సత్తా ఏంటో ప్రస్ఫుటంగా కనబడింది. అయితే ఓవైపు మండుటెండలు ఉష్ణోగ్రతలు టారెట్టిస్తున్నా కూడా గుండె నిండా అభిమానంతో తమ అభిమాన ఎంపీ అభ్యర్థి నామినేషన్ మహోత్సవ కార్యక్రమాన్ని ప్రత్యక్షంగా తిలకించాలని, అభిమాన నాయకుడికి అభిమాన మద్దతును పలుకుదామని స్వచ్ఛందంగా ఉమ్మడి ఖమ్మం జిల్లా వ్యాప్తంగా ప్రజలు తరలివచ్చారని చెప్పడానికి ఈ జన సంద్రమే సాక్షాత్కరించింది.
వెహికల్ ముందు పోనండి బాబు, మీడియా వెహికల్, డెకరేషన్ వెహికల్ ముందు పోనండి, ముందు పోనండి, వెహికల్ తీయండి, ఆటోలు పోనండి, రెడీగా పోనండి, ఆటోలు ముందు పోనండి. ఈ కార్ తీయాలి ఇక్కడిది, ఆటోలోనే ముందు పోవాలి.
ఈరోజు ఖమ్మం నగర కాంగ్రెస్ కమిటీ తరఫు నుంచి పెద్ద ఎత్తున స్వాగతం పలుకుతా ఉన్నాం.